భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మున్సిపాలిటీలో ప్రభుత్వ భూముల్లో ఆక్రమణలను అధికారులు తొలగించారు. మున్సిపాలిటీ పరిధిలోని రెండు ప్రాంతాల్లో సుమారు నూట యాభై కుటుంబాలు అనధికారికంగా నివాసాలు ఏర్పాటు చేసుకుని నివసిస్తున్నారు. రెవెన్యూ, మున్సిపల్, పోలీస్ శాఖలు అక్రమ నివాసాల తొలగింపు చర్యలు చేపట్టారు. శాంతి భద్రతల దృష్ట్యా సిపిఎం నేతలను ముందస్తు అరెస్టులు చేశారు. కనీస సమాచారం లేకుండా ఇళ్లు కూలుస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఓ రాజకీయ పార్టీకి చెందిన నేత తమ వద్ద డబ్బులు తీసుకుని నివాసాలు ఏర్పాటు చేయించాడని అన్నారు. అప్పులు తెచ్చి మరీ ఇల్లు కట్టుకున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బాగా వడ్డీలు పెరుగుతున్నాయి. నెల రాను అడుగుకుంటా, నెల రాను వాడు కట్టి ఉంటాడు. కొత్త డబ్బులు అయ్యి అదే.
మంత కాదు అమ్మాడదా? పదిహేను కాలాలు ఇచ్చేస్తా ఆటలు ఉంటాయి రెండు అని ఇచ్చాడు. ఇప్పుడు మమ్మల్ని అతంత్రంగా చేస్తున్నాడు. మొన్న కూడా గేటు మీకే వస్తాయి ప్రభుత్వం చెప్పే కన్నా మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఓకే మమ్మల్ని ఎలా అన్యాయం చేశాడు. తీసుకున్నాడు తీసుకున్నాడు నూట ఇరవై ఉంటాయండి. మొన్న కూడా సభ్యత రెండు వందలు కట్టించుకున్నాడు. ఇప్పుడు మాకు మాకు మేము అన్యాయం అయిపోయి మాకు నష్టపరిహారం ఏంటి సార్? అప్పులు చేసి అవి చేసి తిని తినక కట్టుకున్నాం. అద్దె కొంపల్లో ఉండలేక ఆదరు ఉంటాయని చూడండి. మాకు సామాన్ తీసే టైం కూడా ఉండబడేస్తున్నాయి. మేము ఏం చేస్తాం? చెప్పలేదు సార్, చెప్తే మేము తీసేసుకున్నాం కదా సార్. మాకు ఇన్ఫర్మేషన్ రాలే. రాత్రి ఫోన్ చేసి రేపు పొద్దున్న కలెక్టర్ గారు వస్తున్నారు రండి అని చెప్పారు. వచ్చేసరికి ఇక్కడ వాళ్ళ పొలం అయిపోయింది. ఇప్పుడు మాకు ఏంటి నష్టపరిహారం ఏముంది సార్? ఎలా పెడితే అలాగ అయిపోయింది. పదిహేను కాలాలు ఇచ్చేస్తా ఆటలు ఉంటాయి రెండు అని ఇచ్చాడు. ఇప్పుడు మమ్మల్ని అతంత్రంగా చేసేసాడు. మొన్న కూడా గేటు మీకే వస్తాయి ప్రభుత్వం చెప్పే కన్నా మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఓకే మమ్మల్ని ఎలా అన్యాయం చేశాడు.
స్టార్ట్ అడవి అండి, బాగా అడవి. సలీం గారు వీళ్ళు అందరూ అన్నారు ఇది గవర్నమెంట్ ల్యాండ్ అమ్మా, పేదలు కాబట్టి ఆయన ఇస్తారు, ఇలాగ తుప్పలు కొట్టేసుకొని ఉండడం కష్టం అన్నారండి. అయితే అన్ని తుప్పలు అవన్నీ కొట్టేసాం. జోరు వర్షం, అసలు ఆ వర్షంలోనే తుప్పలు కొట్టేసి ఇచ్చారండి, ఫ్లాట్లు ఇచ్చారు ఇలాగనేసి ఉన్నాం. మూడు సంవత్సరాలు అవుతుంది ఇచ్చి.
డబ్బులు కూడా తీసుకున్నారండి, బాగానే తీసుకున్నారండి. మాకు తీసుకున్నారండి డబ్బులు కూడా బాగానే తీసుకున్నారండి. మీరు ఎటు కదలకంటే గవర్నమెంట్ ల్యాండ్ ఇలా పట్టాలు తెప్పించే బాధ్యత మాది అని కూడా అన్నారండి.
వచ్చారు, మీరు ఎక్కడికి పోకుండా ఇక్కడే ఉండండి, అందరం కట్టుకట్టుగా ఉన్నాం అన్నారండి. ఇప్పుడు ఆయన తప్పుకున్నాడండి, మా ఇల్లు కూల్చారు, రోడ్డు మీద పడ్డాం. మేము అంతేనండి, అందరం అంతేనండి, ఇక్కడ వాళ్ళు అందరూ అంతేనండి.
అంటే అందరూ అలాగే అందరూ
అందరూ అంతే ఇచ్చామండి. ముప్పై వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, నలభై వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఐదు వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, పదివేలు ఇచ్చిన వాళ్ళు, ఎవరు స్థానాలు తగ్గట్టు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఉన్నారండి.
ఉన్నారు.
పడకుండా జైల్లో పెట్టారు అన్నారండి.
రాలేదండి, ఎవరు ఉన్నారండి
జైలు పోలీసులు తీసుకెళ్ళి జైల్లో పెట్టారు అన్నారండి. మాకు న్యాయం చేస్తాక ఏముందండి, పోలీసులు ఒక వారం టైం ఆపుందండి, మేము ఇల్లు తీసుకుంటామండి.
న్యాయం జరగదు.
ఇప్పుడు ఇప్పుడు రోడ్డు మీద పడితే మేము ఆడపోవాలండి అంటే వాళ్ళు వచ్చి సామాన్లతోనే పూజ చేశారండి. ఇంకేం చేయమంటారండి?
మరి ఇప్పుడు మాకు న్యాయం ఎలా
ఇప్పుడు మాకు సావే న్యాయం అండి, సావే న్యాయం, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. వచ్చారు, మీరు ఎక్కడికి పోకుండా.